విశాఖ సాగర్ నగర్ లో ఉన్న మొగదరమ్మ మహాలక్ష్మి పద్మాలయం అమ్మవారిని దర్శించుకున్న అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ 10 కోట్ల రూపాయలతో పూర్తిగా గ్రానైట్ తో నిర్మించిన అమ్మవారి ఆలయం.
సాగర్ నగర్ లో ఉన్న మొగదరమ్మ మహాలక్ష్మి పద్మాలయం అమ్మవారిని దర్శించుకున్న అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ 10 కోట్ల రూపాయలతో పూర్తిగా గ్రానైట్తో నిర్మించిన అమ్మవారి ఆలయం. కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వానికి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకున్నాం. హిందూ ధర్మాన్ని కాపాడుకోవడానికి ఇలాంటి దేవాలయాలు కట్టడం చాలా అవసరం. ప్రపంచ స్థాయిలో మన హిందూ ధర్మం కోసం తెలియాలంటే ఇలాంటి దేవాలయాలు నిర్మించాలి.
మా ఎంపీ గారి దయవలన నాకు కూడా అమ్మవారి దర్శన భాగ్యం కలిగింది. మరి ముఖ్యంగా సూరపనేని లక్ష్మీప్రసాద్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. నేను ఇది రెండోసారి రావటం, మొదటిసారి ఒకసారి వారి ఆహ్వానం మేరకు ఒకసారి వచ్చాను. చాలామందికి ప్యాషన్ ఉండొచ్చు, భక్తి ఉండొచ్చు, కాకపోతే ఈ స్థలం విలువ కానీ ఈ ప్రాంత ల్యాండ్ విలువ కానీ మీ అందరికీ తెలియదు కాదు. కొన్ని కోట్లాది రూపాయలు విలువ చేసే భూమిని కూడా అమ్మవారి సేవకి, అమ్మవారి గుడికి వారు ఈ కమ్యూనిటీ భూమిలో 12 సంవత్సరాల నుంచి కూడా ఆయన అకుంఠిత దీక్షతో ఈ గుడి నిర్మాణంలో అడుగడుగున వారి తాలూకా పట్టుదల, కృషి కనిపిస్తూ ఉంది. మరి వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఒక చక్కటి ఒక పర్యాటక ప్రాంతంలాగా అభివృద్ధి చెందాలి అని చెప్పి, అమ్మవారి ఆశీస్సులు ఈ ప్రాంత ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి ఉండాలి అని చెప్పి కోరుకుంటూ వారికి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తాను.
ఈరోజు సూరపనేని లక్ష్మీప్రసన్న గారు ఆలయం రావాలనుకున్నాం. ఓపెనింగ్ అప్పుడే రావాలనుకున్నాం, ఎలక్షన్స్ వల్ల రాలేకపోయాము. ఈరోజు ఆ భాగ్యం ఈరోజు కలిగింది. నిజంగా సమాజంలో ఇటువంటి వాళ్ళు అరుదు. ఎందుకంటే ఇంత అద్భుతంగా, చాలా డీటెయిల్డ్గా, చాలా స్పిరిచువల్గా, అసలు అన్ని కోణాల్లో ఆలోచన చేసి దాదాపు 12 సంవత్సరాలు ఈ ఆలయం నిర్మించారంటే వారి పట్టుదలకి, వారి భక్తికి నిజంగా వారికి ధన్యవాదాలు తెలపాలి. సమాజంలో భక్తులు ఉండాలి, అప్పుడే హిందూ ధర్మం కాపాడబడుతుంది. హిందూ ధర్మాన్ని ప్రపంచ దృష్టికి తీసుకునేదానికి ఇలాంటి టెంపుల్స్ ఆయన అన్నీ వదులుకొని ఇక్కడే ఉండి ఈ టెంపుల్స్ చేశారంటే చాలా డీటెయిల్గా, అంటే దాంట్లో 12 సంవత్సరాలు కాదు, దాంట్లో ఎంతో ఆలోచన చేసి ఎంతో సమయం పెడితే కానీ ఇట్లాంటి రాదు. నిజంగా కూడా ఆ అమ్మవారు ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రభుత్వాన్ని ఆశీర్వదించి మంచి ఆంధ్రప్రదేశ్కి మంచి జరగాలని చెప్పేసి కోరుకుంటున్నాను. వారికి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు. లక్ష్మీప్రసాద్.